నమస్తే, welcome to Y N C news. రాజకీయ కారణాలతో తొలగించిన యానిమేటర్లను విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు రాజ్ కుమార్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో యానిమేటర్లుగా విధులు నిర్వహిస్తున్న ముప్పై మంది మహిళలను విధుల నుండి తొలగించడం అన్యాయమన్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం తొలగించిన యానిమేటర్లను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం బాధితులు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి యానిమేటర్లుగా విధులు నిర్వహిస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే స్థానిక నాయకులు మమ్మల్ని విధుల నుండి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యానిమేటర్లు, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
పదిహేను సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను. ఇందులోను కేవలం రాజకీయ పూర్వకంగానే మమ్మల్ని తీసేశారండి. మేము ఎటువంటి తప్పు చేయలేదు. మమ్మల్ని ఎందుకు తీసారని అడిగితే జీవో అనేది ఇప్పుడు మాకు బయట పెడుతున్నారండి. మమ్మల్ని ఎలాగైనా సరే మమ్మల్ని నిధుల్లో తీసుకోవాల్సిందిగా, మాకు బకాయి ఉన్న డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా అందరూ కోరుకుంటున్నామండి. దీనికి ప్రభుత్వం మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లాలో చిరుద్యోగులైనటువంటి యానిమేటర్ల పైన కూటమి ప్రభుత్వ నేతలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇప్పటికీ తొండంగి, తుని, అలాగే ప్రత్తిపాడు, జగ్గంపేట ఈ ప్రాంతాల్లో నేరుగా ఎమ్మెల్యేలే మీరు మిమ్మల్ని మీరు మానేయండి, మా కార్యకర్తలను ఉద్యోగాల్లో పెట్టుకుంటామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వివోఎల్ మీద రాజకీయ వేధింపులు ఆపాలి, తొలగింపులు ఆపాలి. ఎలాగైతే అన్యాయంగా తొలగించారో తొలగించిన వివోఎల్ అందరినీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ కాకినాడ కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేపట్టడం జరిగింది. ఇది ఏదో ఒకరోజు జరిగేటువంటి ఆందోళన కాదు, తొలగించిన వారిని విధుల్లోకి తీసుకునేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తాం. ఎవరిని ఉద్యోగాలు తీయము అని చెప్పేమో అక్కడ నారా lokesh గారు చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. కానీ దానికి భిన్నంగా కిందకు వచ్చిన తర్వాత వివోఎల్ తొలగింపులు అనేటువంటిది చాలా వేగంగా పెరిగిపోతుంది. ఇప్పటికే వంద మంది దగ్గర దగ్గరలో వివోఎల్ తొలగించారు. ఏంటి కారణం అంటే ఏమీ లేదు, అవినీతి ఇలాంటి కారణాలు ఏం కాదు. ఇప్పుడు దాకా మీరు పనిచేశారు కదమ్మా, మీరందరూ వైసీపీ నాయకు కార్యకర్తలు మీరు, కాబట్టి మిమ్మల్ని తొలగించేసి మేము పెట్టుకుంటా ఉన్నాం. అలా పేరు చెప్పి ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు, అంటే తెలుగుదేశం హయాంలో నియమించబడిన వాళ్ళు కూడా ఇవాళ బాధితులుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారాలని కోరుకున్న వాళ్ళలో వివోఏలు మొదటి పక్షాన ఉన్నారు. మరి అలాంటి మీ ప్రభుత్వం రావాలని కోరుకున్న వాళ్ళని కూడా మీరు తొలగిస్తున్నారంటే ఇంతకంటే అన్యాయం ఇంకెక్కడా ఉండదు. కాబట్టి రాజకీయ వేధింపులు ఆపాలి, తక్షణం తొలగించిన వాళ్ళందరూ విధుల్లోకి తీసుకోవాలి. మూడు సంవత్సరాల కాల పరిమితి జీవో రద్దు చేసేంత వరకు ఈ ఆందోళన కొనసాగిస్తాం. మేము గత నెల ఐదో తారీఖున కాకినాడ కలెక్టరేట్ దగ్గర anganwadi, ASHA, mid day meal, వివోఏలతో కలిపి ఆందోళన చేసాం. చేసిన తర్వాత ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చింది. కదలిక వచ్చి తొలగింపులు ఎక్కడెక్కడ ఉన్నాయో వివరాలు ఏంటో సేకరించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ మేరకు అంగన్వాడీల్లో, ఆశాల్లో తొలగింపులు ఆగినాయి. కానీ వివోఏల్లో, మధ్యాహ్న భోజన పథక కార్మికుల్లో తొలగింపులు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు నోరు లేని వాళ్ళు కాబట్టి ఈ రకంగా ఇక్కడ కొనసాగుతున్నాయి. కాబట్టి వాళ్ళు వివోఏలు అందరూ వచ్చి వాళ్ళు ఆందోళన చేస్తా ఉన్నారు. కాబట్టి తొలగింపులు ఎక్కడున్నా కానీ ప్రభుత్వం ఆపాలి. అది చిరుద్యోగుల మీద ప్రతాపం చూపించడం కాదు, అవసరమైతే నూతన ఉద్యోగాలు సృష్టించి మీరు కార్యకర్తలకు ఇచ్చుకోండి, ఎవరొద్దన్నారు.